Hello friends, price action Telugu ఛానల్లోకి మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు తేజస్ నెట్వర్క్స్ ఈ షేర్ అయితే ఏకంగా 6% దాకా పడిపోవడం అనేది జరిగింది. దీనికి గల కారణం ఏంటంటే రిజల్ట్స్ అనేది అనౌన్స్ చేసింది, లాస్లో అనౌన్స్ చేసింది అనమాట. అయితే ప్రస్తుతం మంచి డిస్కౌంట్ ప్రైస్లో ఉంది. దీంట్లో ఇన్వెస్ట్ చేయాలా లేదా అనేది, అసలు ఎందుకు లాస్ వచ్చింది, ఏం జరిగింది అనేది తెలుసుకుంటే దాన్ని బట్టి మనం ఒక డెసిషన్ తీసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక బేసికల్గా తేజస్ నెట్వర్క్స్ వెబ్సైట్ ఇది, వాళ్ళకి సంబంధించిన ఇవి అనమాట. ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే వాళ్ళు ఇన్ఫ్రాస్ట్రక్చర్ దగ్గర నుంచి దాని తర్వాత cable network and wireless network and కొన్ని switch gears, equipments and broadband to home, ఇటువంటి సర్వీసెస్ మొత్తం కూడా వీళ్ళు ప్లాన్ చేస్తూ ఉంటారు అండ్ డిజైన్ చేస్తూ ఉంటారు ఏది ఎక్వైప్మెంట్స్. సో ఇది వెరీ బేసిక్గా అది ఫ్రెండ్స్. ఇక్కడ వాళ్ళ యొక్క రిపోర్ట్ అనేది నేను డౌన్లోడ్ చేసి పెట్టాను. సో బేసికల్గా ఎగ్జాక్ట్గా ఏం జరిగిందనేది మనం ఒకసారి చూస్తే రెవెన్యూ ఫ్రమ్ ఆపరేషన్స్ అనేది చాలా వాటికి తగ్గిపోయింది అనమాట ఇక్కడ. సో టోటల్గా మనం చూస్తే ప్రీవియస్గా ఏమో 1800 కోట్లు ఉంది, ఈసారి 200 కోట్లకు వచ్చేసింది. టోటల్ ఆదాయం వచ్చేసరికి 211 కోట్లు ఉంది. ఓకే, ఆదాయం బాగానే ఉంది 200 కోట్లు, బట్ చూడండి ఇక్కడ ఖర్చులు పెరిగిపోయాయి. ఓకే, సో మెటీరియల్ కాస్ట్ కావచ్చు, శాలరీస్ కావచ్చు, డెప్రిషియేషన్, అమోర్టైజేషను అంటే వాళ్ళు కొన్న వస్తువులు, ఎక్వైప్మెంట్స్ పాతబడిపోతూ ఉంటాయి, ఆ వాల్యూస్ కావచ్చు, మొత్తం కూడా చూస్తే 508 కోట్లు అనేది టోటల్ ఎక్స్పెన్సెస్లోకి రావడం జరిగింది. సో ఇక్కడ ఆదాయమేమో 211 కోట్లు ఉంటే ఈ ఖర్చులేమో 508 కోట్లు ఉన్నాయి. సో టోటల్గా లాస్ వచ్చేసరికి 297 కోట్లు ఉంది. అయితే ఇక్కడ ట్యాక్స్ అడ్వాంటేజ్ అనేది ఈ కంపెనీకి కలిగిందనమాట. సో 103 కోట్లు అనేది, సో టోటల్గా ఎంత లాస్ వచ్చింది, 297 కోట్లు కదా. ఈ ట్యాక్స్ బెనిఫిట్ అనేది యాడ్ చేసుకుంటే మొత్తం మీద కొద్దిగా బర్డెన్ అనేది తగ్గి ఆ లాస్ అనేది 193.91 క్రోర్కి వచ్చింది. రౌండ్ ఫిగర్గా మనం చూసినట్టయితే ఇక్కడ 194 క్రోర్స్ అనేది మెన్షన్ చేశారు క్వార్టర్ ఆన్ క్వార్టర్ దాంట్లో అనమాట. సో ఇక్కడ సింపుల్గా మనకేమర్థమవుతుందంటే రెవెన్యూ అనేది తగ్గిపోయింది. ఇక్కడ చూడండి, సేల్స్ అంటే రెవెన్యూ అనమాట. సో జూన్ 2025లో 202 క్రోర్స్ చూపిస్తుంది. ప్రీవియస్గా ఎంత ఉంది రెవెన్యూ, 1907 కోట్లు ఉంది. అందుకని ఈ యొక్క నెట్ ప్రాఫిట్ కూడా డిక్రీజ్ అయిపోయింది. 194 క్రోర్స్ లాస్ అనేది అనౌన్స్ చేసింది కంపెనీ. ఇక ప్రాఫిట్ లాస్ స్టేట్మెంట్ అనేది మనం తీసుకున్నట్టయితే సో రెవెన్యూ అయితే ఇంక్రీజ్ అయింది, ఏది ఇయర్ ఆన్ ఇయర్ బేసిస్లో మనం అబ్జర్వ్ చేస్తే, which is a good factor. At the same time net profit వచ్చేసరికి బాగానే ఉంది, బట్ క్వార్టర్ ఆన్ క్వార్టర్లో మాత్రం మనకి హ్యూజ్గా లాస్ అనేది అనౌన్స్ చేసింది. దీనికి గల కారణాలు ఏంటి అనేది మనం పరిశీలన చేసినట్టయితే బేసికల్గా వీళ్ళ రెవెన్యూ మొత్తం కూడా, అంటే మొత్తం అంటే మొత్తం కాదు, 80% దాకా బీఎస్ఎన్ఎల్ నుంచి రావడం అనేది జరుగుతుంది. వీళ్ళు అనుకున్న టైంలో బీఎస్ఎన్ఎల్ ప్రాజెక్ట్స్ అనేది ఎగ్జిక్యూట్ చేయలేకపోయారు. ఓకే, సో అందుకని ఈ యొక్క లాస్ అనేది వచ్చింది. అయితే ఫ్రెండ్స్, ప్రస్తుతానికి వీళ్ళ యొక్క ఆర్డర్ బుక్ అనేది 1241 కోట్లు ఉందన్నమాట. సో దాని వాల్యూ అందరూ కూడా ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారంటే 1526 కోట్లు ఆర్డర్ బుక్ అనేది నెక్స్ట్ యాడ్ అవడానికి ఆస్కారం ఉందని చెప్పేసి చెప్తూ ఉన్నారు బీఎస్ఎన్ఎల్ నుంచి.
ఇక రెవెన్యూ వచ్చేసరికి 81% ఏమో ఇండియా నుంచి, 19% ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి రావడం అనేది జరుగుతుంది. ఓకే, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని సో ఇది ఒక టెంపరీ సెట్ బ్యాక్గానే మనం కన్సిడర్ చేసుకోవాలి. వన్స్ ఈ యొక్క రెజ్యూమ్ అనేది అయిందనుకోండి, ఆపరేషన్స్ సక్రమంగా డెలివరీ టయానికి చేయగలిగితే వీళ్ళకి మంచి రెవెన్యూ అనేది రావడానికి ఆస్కారం అయితే కనిపిస్తూ ఉంది. సో ఎనీహౌ ఈ యొక్క పర్టికులర్ స్టాకు ఈరోజు 6.36% దాకా పడిపోవడం జరిగింది. ఇక లాంగ్ టర్మ్ వ్యూలో ఎవరైతే తేజస్ నెట్వర్క్స్ అనేది ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళు కొద్దిగా డిస్కౌంట్కి వచ్చిన తర్వాత యాడ్ చేసుకోవచ్చు అనిపిస్తుంది. అరౌండ్ 600 నుంచి 630లో that is a very good accumulation zone అనమాట. అయితే రిస్క్ విషయానికి వచ్చేసరికి ఇది కాన్సన్ట్రేషన్ ఎక్కువగా బీఎస్ఎన్ఎల్ మీద ఉంది. అంటే బీఎస్ఎన్ఎల్ ప్రాజెక్ట్స్ వీళ్ళకి ఎక్కువగా ఇస్తూ ఉంటారు. ఒకవేళ బీఎస్ఎన్ఎల్ ప్రాజెక్ట్స్ అనేది విరమించుకున్నా లేదు డిలే చేసినా అగైన్ ఏంటంటే తేజస్ నెట్వర్క్స్ అండర్ ప్రెషర్లోకి వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ అయితేనే అది కూడా ఇంపార్టెంట్ సపోర్ట్ దగ్గర అయితే బై చేసుకోవచ్చు అనేది నాకు అనిపిస్తుంది. సో ఇది ఫ్రెండ్స్ తేజస్ నెట్వర్క్స్ సంబంధించిన కంప్లీట్ వ్యూ అనమాట. హోప్ వీడియో ఇన్ఫర్మేటివ్గా ఉందని చెప్పేసి అనుకుంటున్నాను. ఫ్రెండ్స్ ఏదైనా డౌట్ ఉంటే కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చుతుంది అంటే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.